Welcome to our channel. బుధగ్రహ సంచారం రేపటి నుంచి రాశుల వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. జూన్ ఇరవై ఏడు మిథున రాశిలో బుధుడు ఉదయించబోతూ ఉన్నాడు. బుధుడి వల్ల కొన్ని రాశుల వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. జూన్ ఇరవై ఏడవ తేదీన మిథున రాశిలో బుధుడు ఉదయిస్తాడు. బుధుడు తెలివితేటలకు, మాటలకు ముఖ్య కారకుడు. గ్రహాల రాకుమారుడు బుధుడు మిథున రాశిలో జూన్ ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటల రెండు నిమిషాలకు ఉదయిస్తాడు. బుధుడు పెరుగుదల కారణంగా ఈ రాశుల వారి వృత్తిలో చాలా పురోగతి ఉంటుంది. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారి జీవితంలో బుధుడి పెరుగుదల సానుకూల ఫలితాలు ఇస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు త్వరలోనే తొలగిపోతాయి. బుధుడి అనుగ్రహంతో మీరు మీ సంబంధం నుంచి అనేక ప్రయోజనాలు పొందుతారు. మీ భాగస్వామితో కొనసాగుతున్న కలహాలు తగ్గుతాయి. బుధుడు ఉదయించడం వల్ల విద్యార్థులకు శుభదాయకం. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. సింహరాశి వారు. మిథున రాశిలో బుధుడు పెరగటం వల్ల మీ కెరీర్లో అద్భుత ఫలితాలు పొందుతారు. సోదర సోదరులంతా ఆనందంగా ఉంటారు. మీ జీవిత లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. మీ ప్రియురాల నుంచి మీరు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇక సింహరాశి వారి పనిలో బాగా రాణిస్తారు. కార్యాలయంలో సీనియర్ల నుంచి మీ సంబంధం సహృదయంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి పొజిషన్ పొందుతారు. వ్యాపారంలో భారీ లాభాలను పొందుతారు. మకర రాశి వారు. మిథున రాశిలో బుధుడి పెరుగుదల వలన మకర రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో చేసే ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయి. అదృష్టం మీకు అడుగుగా ఉండగా ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. కొంతమంది మకర రాశి వారు కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.